హలో అందరికీ. నేను తీసే ఈ వీడియో ఓన్లీ వన్ అవర్‌లో నేను చేసే పనులన్నీ మీకు చూపించడం కోసమయితే ఈ వీడియో తీస్తున్నాను. పడుకొని లేచేసరికి త్రీ థర్టీ అయ్యింది ఆఫ్టర్‌నూన్. ఇంకా నైట్ అయితే రుబ్బేసాను రేపటికి టిఫిన్ కోసం. బియ్యం అలాగే నూక కూడా నానబెట్టాను. ఇంకా టిఫిన్‌లో ఆ రెండు కలపాలని చెప్పి ముందుగానే రుబ్బు తీసేసి బయట ఉంచేసాను. ఉంచేసినప్పుడు నాకొకటి గుర్తొచ్చింది. నేను రుబ్బు ఇట్లా రుబ్బిన ప్రతిసారి మా పాపకి బెల్లం గారెలైతే నేను తయారు చేస్తాను. ఇంక తనకి సెపరేట్‌గా పక్కనైతే ముద్ద తీసేసి ఉంచేసాను. తను స్కూల్ నుంచి ఫోర్ అయితే ఫోర్‌కి వస్తుంది. ఫోర్‌కి వచ్చేసరికి తనకి తినడానికి ఏదో ఒకటి రెడీగా ఉంచుతా. అలాగే పాలు కూడా వేడి చేసి ఉంచుతాననమాట. ఇంకా ఈ ముద్దలో కొంచెం సాల్ట్ ఏసుకొని డైరెక్ట్‌గా నేనైతే గారెలైతే వేసేసుకుంటున్నాను. ఇంకా తన కోసం నాలుగు గారెలైతే వేద్దామనుకున్నా. ఇంకా మా హస్బెండు ఉన్నారు, నేను కూడా తింటానని చెప్పి మరొక రెండు గారెలైతే ఎక్స్‌ట్రా చేశాను. నాకంత స్వీట్ అయితే తినాలనిపించదు. అలాగే ఇది మూడు పొయ్యిల గ్యాస్ స్టవ్ అనమాట. ఒక పక్కని రైస్ పెట్టాను. అలాగే ఇంకో పక్క పాలని మరగపెడుతున్నాను. ఇంకో పక్క గారెలు వేస్తున్నాను. ఇంకా రైస్ అయితే నైట్ కోసం కాదు. ఇప్పుడు త్రీ థర్టీ అయింది లేచానన్నాను కదా! ఇంకా నేను ఆఫ్టర్‌నూన్ రైస్ కూడా ఇంకా తినలేదు. పడుకొని లేచిన వెంటనే ఫేస్ వాష్ చేసుకొని, ఇంకా తన కోసమయితే రెడీ చేస్తున్నా. తనకి ఆహ్, గారెలు రెడీ చేసిన తర్వాత నేనైతే అన్నం తిందాం అనుకుంటున్నా. ఇంకా ఆ గారెలేసేలోపు కుక్కర్ అయితే మూడు విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా కుక్కర్‌ని కూడా నేను ఆఫ్ చేసేసాను. ఇంకా టైం చూసుకుంటూ స్పీడ్ స్పీడ్‌గా వంటయితే నేను చేసేస్తున్నాను. నేను ఈవినింగ్ ఫోర్ థర్టీకే లాగిన్ చేద్దాం అనుకున్నా. బట్ చూద్దాం టైం ఉంటుందో ఉండదో, లేదంటే ఐదుకి అయిపోతుంది. ఈ గారెలైతే నేను వేసేస్తాను గానీ, ఈ పాకం తీయడం నాకు సరిగ్గా రాదు. ఎప్పుడు కూడా కొంచెం టెన్షన్ పడతాను. అది పలుచగా లేత పాకం వస్తే ఓకే. బట్ అది ముదర పాకం వచ్చిందంటే ఇంకా మొత్తానికి తపాలా కౌంటేస్తది కదా! ఇంకా అదే టెన్షన్‌తో ఇప్పుడు కలుపుతూనే ఉంటాననమాట. ఇంతలో అవంతా పనయిన తర్వాత ఇంకా సింక్‌లో కొన్ని సామాన్లు కూడా వేసేసాను. ఈ పని చేసుకుంటూ గారెలు వేసేసిన తర్వాత ఇంకా సింక్‌లో సామాన్లు కూడా తోమేసాను. ఇంకా పాపొచ్చేసరికి నేను అన్ని పనులు కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఐదు నుంచి మళ్ళీ బిజీ అయిపోతాను. అలాగే రేపటికి టిఫిన్ కోసం బియ్యం నానపెట్టాను. అవి మిక్సీ వేయాలి. అలాగే నూకను కూడా నానబెట్టాను. అది గా- బాగా వాటర్ లేకుండా పిండేసి కంప్లీట్‌గా ఆ ముద్దల్లో అయితే కలిపేసి ఉంచుకోవాలి. నేను ఇలా వారానికి ఒకసారి లేదా ఐదు రోజులకొకసారి ముద్దనైతే ప్రిపేర్ చేసుకుంటాను. మహా అయితే నాకు త్రీ ఫోర్ టైమ్స్ మాత్రమే వస్తది ఆ రుబ్బు. ఎందుకంటే డైలీ రెండు రకాల టిఫిన్‌లయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తాను. ఇగోండి పాకానికైతే తపాలు పెట్టుకున్నా. అందులో బెల్లం పౌడర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. అందులో వాటర్ అయితే నేను ఎప్పుడూ ఎక్కువ వేసేసేదాన్ని. కానీ ఈసారి మాత్రం కొంచెం వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ వాటర్ వేస్తే చాలా టైం స్టవ్ మీద అయితే ఉంచుకోవాలి. ఇంకా అది పాకం వచ్చేలోపు నేను సింక్‌లో ఉన్నటువంటి గిన్నెలన్నిటిని కూడా క్లీన్ చేసేస్తున్నాను. నేను ఎక్కువగా బెల్లం పౌడర్‌నే యూజ్ చేస్తాను. ఎందుకంటే బెల్ నార్మల్ బెల్లాన్ని యూజ్ చేయాలంటే అది కరగాలంటే కొంచెం టైం పడతది. వాటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేయాలి. ఇంక నేనంత దీనిగా కట్ చేయలేను. అలాగే ఆ బెల్లాన్ని మళ్ళీ వడకట్టడం కూడా చేయాలి. ఎందుకంటే కొన్ని కొన్ని బెల్లంలో ఆహ్, కొంచెం ఇసుక కూడా ఉంటాది. అది బాగా కరిగిన తర్వాత వాటర్‌లో మళ్ళీ వడపెట్టాలి. అప్పుడు మళ్ళీ పొయ్యి మీద పాకం కోసం పెట్టాలనమాట. ఇంకా అన్ని పనులు చేసేది ఎందుకని నేనెప్పుడు బెల్లం పౌడర్‌నే నేను తీసుకుంటాను. ఆ బెల్లం పౌడర్‌ని డైరెక్ట్‌గానే ఇంకా మనం పాకం పెట్టుకోవచ్చు. ఇంకా వడకట్టడం అవ్వాల్సిన పని లేదు. ఇంకా చిన్న చిన్న ముక్కలు కూడా చేయాల్సిన పని కూడా ఉండదు. బాగా టైం అయితే నాకు సేవ్ అయితదనిపిస్తది ఆ పౌడర్ వల్ల. ఇంకా గిన్నెలు కూడా స్పీడ్ స్పీడ్‌గా తోమేస్తున్నాను. నేనెప్పుడు కూడా వంట చేసినప్పుడు వంట అవుతుండగానే ఇంక వంట గదిలో ఎన్ని పనులు చేయాలో అన్ని పనులు ఒకేసారి చేసేస్తాననమాట. ఒక పక్కనే వంట చేసుకుంటూ, ఇంకా గిన్నెలు అలా తోముకుంటూ, వంటగదిని కూడా ఇంకా కబోర్డ్స్ కూడా అక్కడే క్లీన్ చేస్తాను. ఇంకా అన్ని సార్లు ఇంట్లోకి, వంటగదిలోకైతే నాకు తిరగాలనిపించదు. ఫైనల్‌గా పాకమైతే వచ్చేసింది. ఇంకా ఆ పాకంలో గారెలైతే ముంచేసి వేస్తున్నాను. నేను ఒక ఏడు, ఎనిమిది గారెలైతే చేశాను. ఫస్ట్ గారెలకి బాగా వచ్చిందనమాట పాకం. తర్వాత మిగతా గారెలకైతే సరిగ్గా పట్టలేదు లాస్ట్ రెండు గారెలకి. ఇంక ఫైనల్‌గా మా పాప స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అయిపోయింది. నాలుగున్నర అవుతుంది. ఇంకా స్కూల్ నుంచి తీసుకురావడం కోసమయితే తను నేను గొడుగు వేసుకొని వెళ్ళాను. ఇక్కడ వర్షం పడుతుంది. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసి తనకి ఫేస్ వాష్, కాళ్ళు చేతులు కడుక్కోమని చెప్పాను. వచ్చింది. ఇగోండి నాలుగు గారెలు పెట్టాను. తను ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో, తనకి చాలా ఇష్టం అనమాట గారెలు. ఇంకా తినేసింది. తర్వాత తన లంచ్ బాక్స్‌లో ఏమైనా ఆఫ్టర్‌నూన్ లంచ్ చేయకుండా వదిలేసిందేమో అని అడిగితే, లేదు మొత్తం తినేసానని చెప్పింది. ఇంకా ఫైనల్‌గా చూసాను. ఇంకా రాగానే తను ఆఫ్టర్‌నూన్ తినేసినవన్నీ నాకు ఇట్లా ఖాళీ బాక్సులు చూపిస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానని రాగానే చెప్తది. నేను అన్నీ తినేసానమ్మా, ఏం కూడా వదలలేదు అని. ఇంకా నేను కూడా అన్నీ ఓపెన్ చేసి తన ముందే చూస్తాను. ఎందుకంటే తను తినేసిందని చెప్పిన తర్వాత తనకి ఇంకా ఏదో ఒకటి గుడ్ గర్ల్ అని అట్లా చెప్తాననమాట. ఇంక తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతది. ఇంకా ఫైనల్‌గా తను తోమడానికైతే నాకిచ్చేసింది. ఇంకా అన్నీ సింక్‌లో పడేసి ఇవి కూడా వెంటనే నేను వాష్ చేసేస్తాను. ఇంకా తనైతే వర్క్ చేయడం కోసమయితే హాల్‌లో కూర్చుంది. నేనైతే నేను నా కంప్యూటర్స్ ముందు కూర్చొని వర్క్ అయితే నేను చేసేస్తున్నాను. తను నా పక్కనే కూర్చొని తను రాసుకుంటుంది. నేనింక చెప్పకుండానే తన హోంవర్క్ అయితే ఫినిష్ చేసేసింది. Bye bye.